Hi friends, good morning friends. ఈరోజు ఏపీ వాలంటీర్ గురించి గుడ్ న్యూస్ చెప్పవచ్చు. ముఖ్యంగా శాలరీ గురించి వాలంటీర్ గుడ్ న్యూస్ ఏంటంటే, ఏపీ వాలంటీర్ శాలరీలు సంబంధించిన అప్డేట్ 2024 సంబంధించినవి శాలరీ బిల్లులను వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు చేశారు. పూర్తి వివరణ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో గ్రామ వాలంటీర్లు గత 3 నెలలుగా గౌరవ వేతనం అందుకోలేకపోయారు. తాజాగా ఎంపీడీఓ కార్యాలయం నుంచి పంచాయతీ కార్యదర్శులకు ఈ పెండింగ్ గౌరవవేతన బిల్లులను సమర్పించమని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వాలంటరీ వ్యవస్థపై ఎన్డీఏ ప్రభుత్వం కీలక నిర్ణయాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో వాలంటరీ వ్యవస్థను పునర్నిర్మించడానికి కృషి చేస్తుంది. దీనికి కొత్త రూపాన్ని ఇవ్వడం ప్రధాన లక్ష్యం. వాలంటీర్లను మరింత సమర్థవంతంగా వినియోగించుకోవడానికి సామర్థ్య నిర్మాణం మరియు నైపుణ్య అభివృద్ధి కోసం చూస్తున్నారు. అలాగే వాలంటరీ విద్యార్హతలు మరియు వయసులపై సమాచారం సేకరిస్తుంది అధికారులు. వాలంటీర్లో 5% పీజీ పూర్తి చేశారు. 32% మంది డిగ్రీ కలిగి ఉన్నారు. 2% మంది డిప్లొమా, 48% ఇంటర్ పూర్తి చేసిన వారు మరియు 13% 10వ తరగతి వరకు చదివిన వారు ఉన్నారు. అదేవిధంగా మిగిలిన వాలంటీర్ల గౌరవవేతనం 10,000 గౌరవవేతనం చెల్లించడంపై ప్రభుత్వం ఖర్చును లెక్కిస్తుంది. పరిమిత సంఖ్యలోనే వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తుంది. ఈ విషయంలో నిర్ణయం వచ్చే కేబినెట్ సమావేశంలో తీసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా వాలంటీర్ గౌరవ వేతనం కోసం వార్షికంగా 1848 కోట్ల ఖర్చు అవుతుందని అంచనా వేయబడింది.
వేయబడింది వాలంటీర్ కోసం శాలరీ. అలాగే ఏపీ వాలంటీర్ శాలరీ బిల్లులు వెంటనే పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్లో గ్రామ వాలంటీర్లు గత 3 నెలలుగా గౌరవ వేతనం అందుకోలేకపోయారు. తాజాగా ఎంపీడీఓ కార్యాలయం నుంచి పంచాయతీ కార్యదర్శులకు ఈ పెండింగ్ గౌరవ వేతన బిల్లులను సమర్పించమని ఆదేశాలు జారీ అయ్యాయి. అదేవిధంగా గ్రామ వాలంటీర్ల కోసం అనంతపురం జిల్లాలో గ్రామ వాలంటీర్లు జూలై 30న మీకోసం సైట్లో తమ గౌరవ వేతన సమస్యలను పరిష్కరించాలని తెలపాలని అనంతపురం రూరల్ మండలంలోని పంచాయతీ కార్యదర్శులకు మండల పరిషత్ అధికారి ఒక సర్క్యులర్ జారీ చేశారు. వాలంటీర్లకు సాలరీ బిల్లులు చెల్లించమని ఆదేశించారు. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు వాలంటీర్లు రావాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరికీ వాలంటీర్ శాలరీ రావాలని, గ్రామ వాలంటీర్లకు శాలరీ బిల్లులు రావాలని, వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you, thank you very much.